హర్ మహాదేవ్, జయ భోలేనాథ్. మనం ఇప్పుడు మహాకుంభమేళానికి వెళ్తున్నాం. అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ. అర్ధ కుంభమేళ అంటే ఆరు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. పూర్ణ కుంభమేళ అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అదేవిధంగా ఈ పూర్ణ కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు వచ్చే పూర్ణ కుంభమేళ పన్నెండు సార్లు అయితే ఇది మహాకుంభమేళ వస్తుంది. ఈ మహాకుంభమేళలో ఎవరైతే స్నానం చేస్తారో, స్నానం ఆచరిస్తారో ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ మహాకుంభమేళకు వెళ్ళగలుగుతాము. అలాంటిది మనం ఇప్పుడు మహాకుంభమేళకి వెళ్తున్నాం. మనం ఆల్రెడీ మనం రైల్ ట్రైన్ రిజర్వేషన్ అయింది. కాకపోతే మనకి ఏమైందంటే అక్కడ బైపాస్ ఇచ్చేసిండు. బైపాస్ ఇచ్చడం వల్ల మనకు మధ్యలోనే మనం ట్రైన్ వదిలి మనం ఇప్పుడున్న ఈ బస్సు ఈ బస్సు మనం ట్రావెల్లా జర్నీ చేస్తున్నాం. మనం mahakumbh mela prayagraj. అసలు prayagraj అంటే ఏంటిది, తర్వాత కుంభమేళ అంటే ఏంటిది, మనం దాని గురించి స్థల పురాణం, పురాణంలో అష్టాదశ పురాణంలో ఏం చెప్పారో మనం తెలుసుకుంటాం. మనం ఇప్పుడు మనం kumbh mela prayagraj వెళ్తున్నాం. హర్ హర్ మహాదేవ్, జై భోలేనాథ్.
జై భోలేనాథ్, జై భోలేనాథ్.
హర్ హర్ మహాదేవ్, జై భోలేనాథ్. మనం ఆల్రెడీ ప్రయాగ్రాజ్కి వచ్చేసినాం, కుంభమేళకు వచ్చినాం. ఇక్కడ దాదాపు మనకు బస్సులో వచ్చినాం కదా, అక్కడ దింపేసారు. ఇక్కడ ఇక్కడ రెండున్నర కిలోమీటర్ అవతల దింపారు. మనం అక్కడ బైవాకలో వచ్చినాము, ఆల్రెడీ కుంభమేళకు చేరుకున్నాము. ఇక్కడ చూడండి మొత్తం డేరాలు టెంట్లు చూడండి. మనం స్టే చేసేటి అన్ని టెంట్ అన్ని ఇక్కడనే ఇక్కడైనా స్టే చేయొచ్చు, లేకపోతే ముందుకు వెళ్ళైనా ఏదైనా రూమ్ చూసుకొని స్టే చేయొచ్చు. ఇక్కడ నుంచి దాదాపు ఒక టూ కిలోమీటర్స్ అవతలనే ఉన్నది త్రివేణి సంగం ఘాట్ అని చెప్పారు. ఆ రైట్ సైడ్ తిరిగితే హర్ హర్ మహాదేవ్ మహాదేవ్, జై భోలేనాథ్. మనం ప్రయాగరాజ్లోకి వచ్చేసాం. కుంభమేళ ఇక్కడ నుంచి మన కేబుల్ ఈ కేబుల్ బ్రిడ్జ్ నుంచి రెండు కిలోమీటర్ ఉందంట. ఇటు రైట్ సైడ్ తిరిగితే ఆ త్రివేణి సంగం ఉందని చెప్పారు, త్రివేణి సంగం ఘాట్ ఉందని చెప్పారు. మనకు దాదాపు ఒక టూ కిలోమీటర్స్ అవతలనే మనకు బస్ దిగినాం. అక్కడి నుంచి మనం నడుచుకుంటూ వస్తున్నాం. ఈ రెండు కిలోమీటర్ దాటగానే త్రివేణి సంగం ఘాట్ ఉంది. హర్ హర్ మహాదేవ్, జై భోలేనాథ్, జై భోలేనాథ్. మనం ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది త్రివేణి సంగం ఘాట్. ఆ త్రివేణి సంగం ఘాట్ వెళ్ళి మనం పుణ్యస్నానాన్ని ఆచరిద్దాం. హర్ హర్ మహాదేవ్, జై భోలేనాథ్. మనం దాదాపు ఆ ఏది ఆ కేబుల్ బ్రిడ్జ్ నుంచి మనం త్రివేణి ఘాట్కి వచ్చినాం, నడుచుకుంటూ వచ్చినాం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్. హర హర్ మహాదేవ్, జై భోలేనాథ్. మనకు అర్ధ కుంభమేళ అంటే ఆరు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. పూర్ణ కుంభమేళ అంటే పన్నెండు సంవత్సరాలకు వస్తుంది. మహాకుంభమేళ అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుంది. మళ్ళీ ఈ మహాకుంభమేళ రావాలంటే రెండు వేల నూట అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాతనే వస్తుంది. ఈ కుంభమేళ వచ్చే సమయానికి మన భూమి మీద ఉండడం మనం చాలా అదృష్టం, మన మోక్షకారకం. ఎవరైతే ఈ త్రివేణి సంగంలో ఈ గంగా ఈ కుంభమేళ స్నానం చేస్తారో వాళ్ళు మోక్షదాయకులని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. హర హర మహాదేవ్, శంభో శంకర. అసలు కుంభమేళ అంటే ఏంటిదంటే పూర్వము దేవతలు రాక్షసులు సమస్త ఐశ్వర్యం సముద్రంలో పడిపోయేసరికి ఈశ్వరుని దగ్గర పోయి దేవతలంతా మొరపెట్టుకునేసరికి పరమేశ్వరుడు దేవతలను రాక్షసులు పిలిచి వాళ్ళిద్దరికి ఈ సముద్ర మంత్రాన్ని చిలకమని చెప్పేసరికి వాళ్ళేమో సముద్ర మంత్రం చిలికేసరికి దలగలి కాలకూట విషయం రాగానే మహాదేవుడు ఆ కాలకూట విషయాన్ని గలలను గలలను తీసుకుంటాడు. అప్పటికే అతను నీలకంఠుడుగా మారిండు. అందుకోసమే ఎప్పుడైతే కాలకూట విషయాన్ని మహాదేవుడు స్వీకరించిన తర్వాత నీలకంఠుడుగా మారిండు. తర్వాత దళకెళ్ళి లక్ష్మీదేవి, తర్వాత సమస్త ఐశ్వర్యము, ఆ తర్వాత ఇంద్రుని ఐరావతము, ఇలా సంపద రాగానే దేవతలు రాక్షసులు పంచుకున్న తర్వాత అక్కడి నుంచి కుంభము అంటే అమృత కలశం వస్తుంది. అమృత కలశం అదే కుంభం అంటారు. దాన్నే ఆ మన అమృత కలశం కలశం అమృత కలశాన్నే కుంభమే కుంభం అంటారు. అది రాగానే అది తీసుకొని ఎప్పుడైతే దేవతల గురువు అయినా బృహస్పతికి ఇచ్చిన తర్వాత ఆ బృహస్పతి తీసుకొని వెళ్తుంటే ఈ రాక్షసులు వెంబడించి ఆ కుంభాన్ని తీసుకొని పరిగెడుతూ ఆకాశం మీదకి వెళ్ళి పరిగెడుతుంటే ఆ డ్రాప్స్ వచ్చి ఈ ప్రయాగరాజ్లా మొదటిగా డ్రాప్ పడుతుంది. ఆ కుంభమేళ ఆకాశంలో దేవతలు రాక్షసులు యుద్ధం చేసుకుని అంటే ఈ కుంభాన్ని అంటే అమృత కలశాన్ని నాది నాది అని వీళ్ళు గుంజుకోవడం ద్వారా ఫస్ట్ డ్రాప్ ఈ ప్రయాగరాజ్లా ఈ త్రివేణి సంగంలో పడుతుంది. మనకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పూర్ణ కుంభమేళ, ఇది మహాకుంభమేళ. ఈ సమయంలో మన భూమి మీద ఉండడం మాకు చాలా అదృష్టం, మోక్షదాయకం. ఎవరైతే ఇక్కడ స్నానాలు ఆచరిస్తారో ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ స్నానం ఆచ ఆచరించగలుగుతాము. హర్ హర్ మహాదేవ్, జై భోలేనాథ్. మీరు ఇలాగే వీడియో చూస్తుండండి. ఈ స్థల పురాణం గురించి చెప్తా. అసలు అఘోరాలు ఎక్కడి నుంచి వస్తారు, నాగా సాధువులు ఎక్కడి నుంచి వస్తారు? జనరల్ గా ఈ నాగా సాధువులు ఆ వస్తారు, స్నానం చేసుకుని పోతారు, ఎక్కడ టెంట గింట కాడ ఉండరు. వాళ్ళు సాధువులు. జనరల్ గా నాగా సాధువులు అంటే వచ్చేస్తారు, స్నానం చేసుకుని వెళ్ళిపోతూనే ఉంటారు, వాళ్ళు ఎక్కడ ఆగరు. అలాంటి నాగా సాధువులు కొన్ని వేల సంవత్సరాలు వాళ్ళ ఆయుష్. మనం వంద సంవత్సరాలు అయితే ఈ కలియుగంలో మనం అరవై డెబ్బై సంవత్సరాలు కూడా బతకలేము. అలాంటి వాళ్ళు చాలా వేల సంవత్సరాలు బతుకుతారు. వాళ్ళు చూడడం ఈ ఇలాంటి కుంభమేళలో వాళ్ళని చూడడం మన ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఆ అదృష్టం కలుగుతుంది. తర్వాత ఏంటంటే ఫస్ట్ ఈ కుంభమేళ స్థానం, ఈ మహాకుంభమేళ ఫస్ట్ స్థానము దేవతలు, ముక్కోటి దేవతలు ఆచరిస్తారు. తర్వాతనే నాగసాధువులు ఆచరిస్తారు. ముక్కోటి దేవతలు స్పర్శించిన ఈ ఈ త్రివేణి సంగం నీరు తర్వాత నాగసాధులకు అఘోరాల శరీరాలు తాకుతుంది. తర్వాత మానవులైన మనకు అంటే వంద సంవత్సరాలు, ఈ డెబ్బై సంవత్సరాలు కూడా ఈ కలియుగంలో బతకము, మనకు తాగి మోక్షం పొందుతామని పురాణాల్లో స్పష్టంగా చెప్పబడ్డది. శివ పురాణాలు చెప్పబడ్డది, స్కాంద పురాణాలు చెప్పబడ్డది, లింగ పురాణాలు చెప్పబడ్డది, శ్రీమద్ భాగవత పురాణాలు కూడా చెప్పబడ్డది. హర్ హర్ మహాదేవ్, జై భోలేనాథ్. మళ్ళీ హర్ హర్ మహాదేవ్. పూర్వజన్మ పుణ్యఫలం ఉంటే, ఎన్నో కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ prayagraj కుంభమేళకు రాగలుగుతాము. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాతనే మహాకుంభమేళ వస్తుంది. అలాంటి కుంభమేళకు రావడం ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ మహాకుంభమేళకు వచ్చి స్నానం చేసే భాగ్యం లభిస్తుంది. ఇక్కడ ఎవరైతే స్నానాలు ఆచరిస్తారో వాళ్ళు మోక్షంకి మోక్షదాయకమని స్కాంద పురాణము, శ్రీమద్ భాగవత పురాణము, తర్వాత లింగ పురాణంలో చెప్పబడ్డది. నాలుగో అధ్యాయంలో లింగ పురాణంలో ఏం చెప్పబడ్డది అంటే ఎవరైతే ఈ కుంభమేళల ప్రయాగరాజ్లో స్నానం చేస్తారో వాళ్ళు మోక్షానికి దాయకులవుతారని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. ప్రయాగ అంటే పారుతున్న నది, యాగం అంటే బ్రహ్మదేవుడు ఎన్నో వేల సంవత్సరాల పాటు ఇక్కడ యాగం చేసిండు కాబట్టి యాగం అన్నారు. రాజు అంటే తీర్థాలకు రాజు కాబట్టి ప్రయాగ్‌రాజ్ అని చెప్పబడ్డది. ఇది స్కాంద పురాణంలో మనకు తెలుసు తెలుస్తుంది. ఈ ఎవరైతే ఇక్కడ స్థానాలు ఆచరిస్తారో కంప్లీట్గా మోక్షదాయకము. నూట మళ్ళీ మళ్ళీ ఈ ఈ కుంభమేళ మనం మళ్ళీ చూడాలంటే ఈ మూడు తరాల తర్వాతనే మనం ఉండం. ఇక మూడు తరాల తర్వాత అంటే రెండు వేల నూట అరవై తొమ్మిదో సంవత్సరానికి మళ్ళీ మహాకుంభమేళ వస్తుంది. అలాంటి కుంభమేళ మనం ఇక్కడ ఉండడం, మనం ఈ కుంభమేళ స్నానం చేయడం ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ స్థానం ఆచరించే భాగ్యం లభిస్తుంది. ఇక్కడ మొదటిగా ఈ కుంభం అక్కడ దేవతలు రాక్షసులు యుద్ధం వల్ల అక్కడి నుంచి పైనుంచి ఆకాశంలో వాళ్ళు యుద్ధం చేయడం వల్ల ఆ కలశంలోకి వెళ్ళి ఒక డ్రాప్ పడడం వల్ల మొట్టమొదటిసారిగా ఈ ప్రయాగరాజ్లో పడడం వల్లనే ఇక్కడ కుంభమేళ రావడం జరిగింది. తర్వాత రెండవది మన హరిద్వార్లో రెండవది డ్రాప్ పడడం జరిగింది. మూడవదేమో ఉజ్జయిన్లో, నాలుగోదేమో నాసిక్లో పడ్డది. ఇలాగా అక్కడి నుంచి కుంభమేళ స్టార్ట్ అయింది. ఓం నమః శివాయ.
హర్ హర్ మహాదేవ్, జై భోలేనాథ్. మనం ప్రయాగ్రాజ్ కుంభమేళాలో ఉన్నాం. త్రివేణి సంగం ఘాట్కు వెళ్ళిన తర్వాత స్నానం చేసుకొని రిటర్న్ వస్తుంటే మన సోదరులు ఇద్దరు మన పరిచయం అయ్యారు. ఆప్కా నామ్ క్యా? ప్రదీప్. మన ఈ ప్రదీప్ భాయ్ కిధర్ ఇద్దరినా ఆప్కా ఆప్కా సూరజ్.
సూరజ్.
మహాశివ భక్తులు వీళ్ళు. ఇప్పటివరకు జ్యోతిర్లింగాల కథల గురించి విన్నారు, నా యూట్యూబ్ ఛానల్ గురించి కూడా అడిగినారు. ఈ మహాశివ భక్తులు ఉన్నారు వీళ్ళు. దాదాపు ఇప్పుడు మన త్రివేణి సంఘంపై స్నానం చేయడానికే వీళ్ళు నిర్ణయించుకున్నారు. ఇప్పుడు పోయి స్నానం చేస్తారు వీళ్ళు. హర్హర్ మహాదేవ్ శంభో శంకర. ఎవరైతే ఈ ప్రయాగరాజ్లో స్నానం చేస్తారో, ఈ కుంభమేళ స్నానం చేస్తారో మోక్షదాయకమని స్కాంద పురాణం చెప్తుంది. హర్ హర్ మహాదేవ్, జయ భోలేనాథ్, ఓం నమః శివాయ.
జై భోలేనాథ్. ప్రయాగ దగ్గర మనం కుంభమేళలో ఉన్నాం. ఇది నాగవాసుకి దగ్గర ద్వాదశ జ్యోతిర్లింగాలు రుద్రాక్షలతోటి ఏడు ఏడు కోట్ల యాభై ఒక లక్షలతోటి రుద్రాక్షలతోటి ద్వాదశ జ్యోతిర్లింగాలు మహాలింగాలు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులందరూ చూసి ఆశ్చర్యంగా తరించిపోతున్నారు. హరహర్ మహాదేవ్, జయ భోలేనాథ్.
శివ మహాపురాణం ప్రకారము ఒక రుద్రాక్ష, ఒక పిశాచము ఒక రుద్రాక్ష తాకి శివలోకం వెళ్ళినట్టు, మోక్షం పొంది శివలోకం వెళ్ళినట్టు మనం చెప్పుకున్నాం ఆల్రెడీ శివ మహాపురాణంలో. ఒక రుద్రాక్ష తాకితేనే ఒక పిశాచం మోక్షం పొందినట్టు తెలిసింది. అదేవిధంగా ఈ కోటాను కోట్ల రుద్రాక్షల్ని చూసినా, తాకినా, ఆ దృశ్యాన్ని చూసినా జీవుడు మోక్షం పొంది మళ్ళీ రుద్రకల్పంలో జన్మిస్తాడని పురాణాలు చెప్తుంది. అక్కడ రుద్రకల్పంలో అంటే కేవలం శివుణ్ణి అర్చించే భక్తులు ఉండే ఆ లోకం చేరుకుంటాడని స్పష్టంగా స్కాంద పురాణము, మత్స్య పురాణము, ఈ విధంగా వామన పురాణం కూడా చెప్తుంది. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. జై భోలేనాథ్. ఓం నమః శివాయ.
హర్ మహాదేవ్, జై భోలేనాథ్, జై మహాదేవ్.
మనం ఈరోజు ఇప్పుడు చూస్తున్నది వాసుకి, నాగవాసుకి క్షేత్రం. ఇది పూర్వము శివమహాపురాణము, మత్స్య పురాణము, వరాహ పురాణం ప్రకారము ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నది నాగవాసుకి, శివుని మెడలో ఉన్న సర్పమే వాసుకి. ఆ స్వామి క్షేత్రం ఇది. ఈ క్షేత్రం ఎలా వచ్చింది, స్థల పురాణం ఏం చెప్తున్నది, పురాణాలు ఏం చెప్తున్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము సముద్ర మంత్రం అయిన తర్వాత, సముద్ర మంత్రం అంటే మందర పర్వతాన్ని ఈ నాగవాసుకి శివుడు ఈ సర్పాన్ని వదలడం అంటే ఈ వాసుకిని వదిలిన తర్వాత ఈ చూస్తున్నది ఆ మందర పర్వతం. ఆ మందర పర్వతాన్ని చుట్టుకొని తల సైడు రాక్షసులు, తోక సైడు దేవతలు. వాళ్ళు సముద్ర మంథనం చేసిన తర్వాత కాలకూట విషం వస్తుంది. తర్వాత సమస్త ఐశ్వర్యం వచ్చిన తర్వాత అమృత కలశం వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాంతంలో ఈ అమృత బిందులు పడడము ఇవన్నీ ఇది అయిపోయిన తర్వాత సముద్ర మంత్రం అయిపోయిన తర్వాత ఈ సర్పం ఏదైతే ఈ నాగవాసుకి శివుని మెడలు ఉన్న నాగవాసుకి వచ్చి ఇప్పుడున్న ప్రాంతం, ఇప్పుడు చూస్తున్న ఈ క్షేత్రం కాడికి వచ్చి ఆ ఈ ఇప్పుడున్న చూస్తున్న ఈ క్షేత్రం కాడికి వచ్చి ఇక్కడ సేద తీరుతుంది ఈ సర్పం ఏదైతే నాగవాసుకి స్వామి ఇక్కడ సేద తీరంగానే గాయాలతో సేద తీరుతుంది. ఆ గాయాలతో ఉండేసరికి ముక్కోటి దేవతలు ఇంత పెద్ద కార్యం చేసిన ఆ నాగవాసుకి గురించి ఇక్కడ వీళ్ళు వాళ్ళ చేతులతోటి, దేవతల చేతులతోటే ఇక్కడ అతనికి క్షేత్రం దేవతలు కడతారు, క్షేత్రాన్ని నిర్మిస్తారు. నిర్మించిన తర్వాత ఇక్కడికి శివుడు వచ్చి ఆ నాగవాసుకి అయితే సర్పానికి గాయాలకి చందనం రాసి తర్వాత సర్పాన్ని మెడలో తీసుకుంటాడు నాగవాసుకి. ఇది నాగవాసుకి ఈ క్షేత్రము. ఈ చూసినా ఈ క్షేత్రాన్ని చూసినా లేకపోతే ఈ క్షేత్రానికి దర్శించినా ఎన్నో కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ క్షేత్రాన్ని దర్శించగలుగుతాము. ఈ నాగవాసుకి క్షేత్రం ఈ ఈ కుంభమేళకు వచ్చిన వాళ్ళు ఆ త్రివేణి సంఘంలో స్నానం చేసిన తర్వాత, కుంభమేళ స్నానం చేసిన తర్వాత ఈ క్షేత్రాన్ని దర్శించకపోతే ఆ కుంభమేళకు వచ్చిన పుణ్యఫలం లభించదని స్కాంద పురాణాలు ఉన్నది, తర్వాత మత్స్య పురాణాలు ఉన్నది, వరాహ పురాణాలు కూడా ఉన్నది, తర్వాత లింగ పురాణాలు ఉన్నది. మనం పురాణం తెరిచి చూస్తే తెలుస్తుంది. స్కాంద పురాణం స్పష్టంగా చెప్పబడ్డది ఈ క్షేత్రం నాగవాసుకి. అంటే సముద్ర మంత్రం అయిన తర్వాత గాయాలతోటి వచ్చి ఇక్కడ సర్పం పడిపోతుంది. అంటే శివుని మెడలు ఉన్న వాసుకి ఇక్కడ పడడం జరుగుతుంది, ఇక్కడ సేద తీరడం జరుగుతుంది గాయాలతోటి. దేవతలు ఇక్కడ ఈ క్షేత్రాన్ని నిర్మించడం జరుగుతుంది. దేవతల చేతులతోటి ఈ క్షేత్రాన్ని నిర్మించినట్టు స్కాంద పురాణం, మత్స్య పురాణం చెప్తుంది. అలాంటిది ఈ క్షేత్రాన్ని చూడడము అనేక పాపాల నుంచి విముక్తులైపోతామని పురాణాలు చెప్తుంది. ఇక్కడ వచ్చి స్నానం చేసిన వాళ్ళు ఈ క్షేత్రం దర్శించకపోతే అది చేసిన స్నానం చేసిన పుణ్యఫలం లభించదని పురాణం చెప్తుంది. ఇప్పుడు చూస్తున్నది చూడండి, ఈ ఈ క్షేత్రం చూస్తున్న విగ్రహమే నాగావాసుకి. రియల్గా మనం చూస్తున్నాము. ఆ వీడియో చూడండి, స్వామి ఆ మూల విరాట్ స్వామిని చూడండి, ఆ విగ్రహం చూడండి. మనకి ఎక్కడ భారతదేశంలో ఎక్కడ దొరకదు, ఎక్కడ కనబడదు. శివుని మెడలు ఉన్న సర్పము ఆ వాసుకి స్వామి ఇదే క్షేత్రము. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం శక్తిపీఠానికి వెళ్దాం. ఓం నమః శివాయ.
జై భోలేనాథ్, ఓం నమః శివాయ. మనం శక్తిపీఠానికి వచ్చినాం. మనం సతీదేవి అంటే ఆదిశక్తి బొటనవేలు ఇక్కడ పడ్డట్టు మనం పురాణాలు చెప్తాం. శివపురాణం, లింగ పురాణంలో చెప్పబడ్డది. శక్తిపీఠం ఆదిశక్తి సతీదేవి ఉండగా ఆ బొటనవేలు ఇక్కడ పడగా ఈ శక్తిపీఠంగా మారింది, లలితాదేవి శక్తిపీఠంగా మారింది. ఓం నమః శివాయ. మనం శక్తిపీఠంకి వచ్చినాం, కుంభమేళ దగ్గర శక్తిపీఠం. ఓం నమః శివాయ. జై హో మాతే, హర హర మహాదేవ్. అక్కడ ఉయ్యాల ఊగుతుంది చూడండి, అక్కడ పైన అక్కడ ఉయ్యాల ఊగుతుంది చూడు, అదే శక్తిపీఠం. అమ్మ జగదంబ ఒక బొటన వేలు అక్కడి వచ్చి ఇక్కడి వచ్చి పడ్డది. నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అక్కడ ఉయ్యాల ఊగుతుంది చూడండి, అదే జగన్మాత బొటనేలు ఇక్కడ వచ్చి పడడంతో శక్తిపీఠంగా లలితామాతగా చెప్పబడ్డ శివపురాణంలో ఆదిశక్తి సతీదేవి ఎప్పుడైతే ఆ దక్షయజ్ఞంలో దేహాన్ని త్యజించేస్తుందో శివుడు ఆ ఆదిశక్తి దేహాన్ని పట్టుకొని ముల్లోకాలు వెళ్తూ వెళ్తూ శివతాండవం చేస్తుంటే అది చూడలేని విష్ణుమూర్తి సుదర్శన చక్రమేగా నూట ఎనిమిది ఆ దేహం కం ఖండించబడి ఒక ఒక మడి ఒక బొటనీలు ఇక్కడ వచ్చి పడగా ఇది శక్తిపీఠంగా లలితాదేవిగా మారినట్టు పురాణాలు చెప్తుంది. హర హర మహాదేవ్, జై మాత. హర హర మహాదేవ్, జై భోలేనాథ్, జై మాతాజీ. నూట ఎనిమిది శక్తిపీఠంలో ఒక శక్తిపీఠం అంటే ఒక భాగం శివ జగన్మాత దేహం ఒక దేహంలోకి వెళ్ళి ఒక భాగం వచ్చి ఇక్కడ చెయ్యి వచ్చి ఇక్కడ పడ్డం ఇక్కడ పడడం జరిగింది. ఈ ప్రాంతంలో పడడం జరిగింది. ఈ శక్తిపీఠము ప్రయాగ దగ్గర నుంచి కుంభమేళ నుంచి ఏడు కిలోమీటర్ అవతల ఈ శక్తిపీఠం ఉన్నది. ఈ శక్తిపీఠము లలితాదేవి శక్తిపీఠము. పూర్వము శివ మహాపురాణం ప్రకారం పూర్వము సతీదేవి దక్షయజ్ఞం వెళ్ళగా అక్కడ దక్షుడు ఆ సతీదేవిని అంటే శివనింద చేయగా అది తట్టుకోలేక జగన్మాత యజ్ఞగుండంలో పడిపోయేసరికి శివుడు వచ్చి ఆ సతీదేవి దేహాన్ని పట్టుకొని ఆకాశ మార్గంలో వెళ్ళిపోతాడు. ఆ ఘోర వైరాగ్యం వెళ్ళిపోయి శివతాండవం చేస్తుంటే ఆ ముల్లోకాలన్నీ దద్దరిల్లిపోయి అన్ని పర్వతాలు బద్దలైపోతుంటే ముగ్గురు దేవతలు వచ్చి విష్ణుమూర్తిని కోరగా విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే ఆ శివుని ఘోర వైరాగ్యాన్ని తగ్గించడానికి శివుడు ఆ విష్ణుమూర్తి సుదర్శన చక్రం వేయడం జరుగుతుంది. ఆ సుదర్శన చక్రం వేయడంతో నూట ఎనిమిది భాగాలు సతీదేవి నూట ఎనిమిది భాగాలు అయితే ఒక భాగం వచ్చి ఇక్కడ ఆ చెయ్యి ఆ సుదర్శన చక్రం వేయడంతో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ సుదర్శన చక్రం వేయడంతో సతీదేవి చెయ్యి ఆ కట్ అయిపోవడం జరిగింది. తర్వాత ఈ చెయ్యి వచ్చి ఈ ప్రాంతంలో ఇప్పుడున్న ఈ ప్రాంతంలో పడడం జరిగింది. ఈ శక్తిపీఠంగా లలితాదేవిగా మారింది. నూట ఎనిమిది శక్తిపీఠాల్లో విశ్వనాథుని దగ్గర విశ్వనాథుని దగ్గర ఉన్న విశాలాక్షి మాత తలభాగం పడడం జరిగింది. ఇక్కడ మాత్రం చెయ్యి పడడంతో ఇక్కడ లలితాదేవి శక్తిపీఠంగా మారిపోయింది. హర హర మహాదేవ్, జై భోలేనాథ్. ఈ కథ విన్న వారికి అనంతమైన ఐశ్వర్యము, ఏ ఏ కోరికలతోటి వింటారో ఆ కోరికలు లభిస్తుంది. మీకు సంతానం లేదు సంతానము, ఇంకేమైనా ధనప్రాప్తి ఏదైనా సరే ఈ కథ విన్న వారికి అన్ని కోరికలు తీరిపోతాయని పురాణం స్పష్టంగా చెప్పింది. హర హర మహాదేవ్, జై మాతా.
హర హర మహాదేవ్, జై భోలేనాథ్. మనం కుంభమేళ prayagraj కుంభమేళ పోయినాం, యాత్ర కంప్లీట్ చేసుకున్నాం, పుణ్యస్థానాలు ఆచరించినాం. అక్కడ ఉన్న ప్రత్యేకత శక్తిపీఠాల గురించి అక్కడ ఏమి చూడాలో అన్ని మీకు వీడియోలో పెట్టేసిన. మనం ఇప్పుడు ఇదే ట్రైన్ వస్తున్నాం, మనం రిటర్న్ యాత్ర కంప్లీట్ చేసుకున్నాం. ఎవరైతే ఆ త్రివేణి సంగమం, ఆ కుంభమేళ సంబంధించిన త్రివేణి సంగమం ఒక్క డ్రాప్ ఒక్క డ్రాప్ యాత్ర పోయి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఒక్క డ్రాప్ తీసుకొని తల మీద వేసుకున్న కుంభమేళకు పోయి వచ్చిన పుణ్యఫలం లభిస్తుందని పురాణంలో స్పష్టంగా ఉన్నది. అదేవిధంగా ఆ డ్రాప్ మీద పడితే ఈ జనన మరణాల నుంచి విముక్తుడైపోతాడని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. ఓం నమః శివాయ.